కొద్దిగా
అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఈ విక్టరీ Sarovar వాడిన తర్వాత మీరు ఇందులో ఫీల్డ్లో మార్పు ఏం జరిగింది, మీరు ఎలాంటి ఫలితాలు చూశారు దీంట్లో ఒకసారి చెప్పండి.
మార్పు ఏం జరిగింది?
ఈ మందు విక్టర్ కంపెనీ అంటే విక్టర్ కంపెనీ Sarovar మందు వాడినాక
మీ పేరు, మీ పేరు మీరు ఒకసారి మీరు కూడా.
నా పేరు మధుసూదన్ రెడ్డి, మా గ్రామం జగ్గయ్యపల్లి. ఈ విక్టర్ కంపెనీ Sarovar మందు వాడిన తర్వాత చేను బాగా వచ్చింది. అంతకుముందు పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ ఉండేది. దోమ లేకుండా అయిపోయింది, చేను ఏపుగా పెరిగింది. ఈ సైడ్ మండళ్ళు కూడా మంచిగా వచ్చినాయి. ఈ
అంటే ఈ మందు కొట్టిన తర్వాత, కొట్టక ముందుకు మీరు దీంట్లో చేనులో ఏమేమి చూసిర్రు అంటే?
కొట్టక ముందు పేను దోమ, పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, కొంచెం పిండి నల్లి అనేది ఉండేది. ఇప్పుడు అది కంప్లీట్గా తగ్గిపోయింది.
తగ్గింది.
ప్లస్ చేను ఏపుగా పెరిగింది.
ఓకే, కొట్టిన తర్వాత దీంట్లో మీరు చేనులో మీరు ఏం అబ్జర్వేషన్ చేసారు?
పెరుగుడుతో పాటు కాయలు కూడా కాసింది. పెరుగుడుతో పాటు
అబ్జర్వేషన్ చేసింది అంటే మంచిగా మనం ఉన్న మనం పోయిన అది పోయింది కాబట్టి, ఏది దోమ లాంటివి అవన్నీ పోయినాయి కాబట్టి చేను పెరిగింది కాబట్టి అని అనిపించింది. ప్లస్ నీట్గా ఉంది చేను కూడా, చూడనీకి మంచిగా వచ్చింది.
ఓకే,
చూడడానికి ఉన్నది, పెరుగుదల ఎక్కువ ఉన్నది, ఖాతా కూడా ఉన్నది.
ఒకసారి ఇది చూపించండి.
ఒక్కొక్క మండకు ఒక 5-6 మొగ్గలు పెట్టింది. కాపుకొచ్చింది. పత్తికాయలు చాలా కష్టట్టున్నా ఉన్నా.
ఓకే.
అటు చైన్ కూడా చూపించండి ఒకసారి.
నేనంతా ఒకే రకంగా ఇప్పుడు ఈ చిన్నగా ఉన్నదే బాగా పెద్దగా అవుతుంది. మీరు 1 వీక్లో రండి, దీనంత అవుతుంది.
ఓకే,
అవుతుంది.
సరే తీయను దూరం నుంచి. ఇది ఏంటంటే Sarovar అనే మందు.